Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర సంస్కృతి అనే సబ్జెక్ట్లో శాతవాహనుల చరిత్ర అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. శాతవాహనుల చరిత్ర అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి, ఇక్కడ మొదటి ప్రశ్న జతపరచండి అని అన్నాడు. జతపరచండి. కాతంత్ర వ్యాకరణం, కామసూత్ర, కథ సరిత్సాగరం, బృహత్ కథాకోశం. ఈ వైపు పుస్తకాలు, ఈ వైపు రచయితలనిచ్చాడు. సోమదేవుడు, హరిసేనుడు, శర్వవర్మ, వాత్సాయనుడు. రచయితలు వారి పుస్తకాలను జతపరచమన్నాడు. కాతంత్ర వ్యాకరణం వ్యాకరణం రచయిత ఎవరు? కామసూత్ర రచయిత ఎవరు? కథ సరిత్సాగరం రచయిత ఎవరు? బృహత్ కథాకోశం రచయిత ఎవరు? వారిని జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, వాత్సాయనుడి కామసూత్ర గ్రంథాన్ని తెలుగులోకి అనువదించింది ఎవరు? చూడండి, వాత్సాయనుడి కామసూత్ర గ్రంథాన్ని తెలుగులోకి అనువది అనువదించింది ఎవరు? సినారేనా, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రియ, నోరి నర్హి నరసింహశాస్త్రియ, తల్లావజుల శివశంకర శాస్త్రియ. ఎవరు వాత్సాయనుడి కామసూత్ర గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు? ఆన్సర్ పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి. నెక్స్ట్, పైశాచి ప్రాకృతంలో గుణాఢ్యుడు రాసిన బృహత్ కథను సంస్కృతంలోకి అనువాదం చేసింది ఎవరు? చూడండి, పైశాచి ప్రాకృతంలో గుణాఢ్యుడు రాసిన బృహత్ కథను, ఇక్కడ బృహత్ కథను సంస్కృతంలోకి అనువాదం చేసింది ఎవరు? దుర్విసుతుడా, శర్వవర్మన, బాణుడా, ఎవరు కాదా? ఇక్కడ ఎవరు అని అడిగాడు. ఆన్సర్ దుర్విసుతుడు. నెక్స్ట్, రాజధానిని ప్రతిష్టానపురం, చూడండి ప్రతిష్టానపురం నుంచి ధాన్య కటకానికి మార్చింది ఎవరు? చూడండి, శాతవాహనుల రాజధానికి సంబంధించిన ప్రశ్న. రాజధానిని ప్రతిష్టానపురం నుంచి ధాన్య కటకానికి మార్చింది ఎవరు? రెండవ పులోమావ, మూడవ పులోమావ, గౌతమి శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి. ఎవరు మార్చారు అని అడిగాడు. ఆన్సర్ గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహన చక్రవర్తుల్లో చివరి వాడు ఎవరు? చూడండి, శాతవాహన చక్రవర్తుల్లో చివరి వాడు అడిగాడు ఇక్కడ, ఎవరు అని అడిగాడు. ఆన్సర్ మూడవ పులోమావి. నెక్స్ట్ క్వశ్చన్, యజ్ఞశ్రీ శాతకర్ణి. చూడండి, యజ్ఞశ్రీ శాతకర్ణి సమకాలికుడైన ప్రసిద్ధ బౌద్ధ మతాచార్యుడు ఎవరు? బౌద్ధ మతాచార్యుడు ఎవరు? ఆన్సర్ ఆచార్య నాగార్జునుడు.
నెక్స్ట్ క్వశ్చన్, యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుడి కోసం మహాచైత్య విహారాన్ని ఎక్కడ నిర్మించాడు? చూడండి, యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుడి కోసం మహాచైత్య విహారాన్ని మహాచైత్య విహారాన్ని ఎక్కడ నిర్మించాడు? ఇక్కడ ఆప్షన్స్ చూడండి, బాజా చైత్యం లోనవాల, కొంకడే విహారం కొలాబా జిల్లా మహారాష్ట్ర, కన్హేరి విహారం మహారాష్ట్ర, నాగార్జునకొండ. ఎక్కడ అని అడిగాడు. ఆన్సర్ నాగార్జునకొండ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Satavahana రాజ్య పతనం గురించి వివరించే శాసనం ఏది? చూడండి, శాతవాహన రాజ్య పతనం గురించి వివరించే శాసనం ఏది? ఆన్సర్ మ్యాకదోని శాసనం. నెక్స్ట్, శాతవాహన రాజుల్లో అందరికంటే, చూడండి, శాతవాహన రాజుల్లో అందరికంటే ఎక్కువ కాలం యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించిన రాజు ఎవరు? యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించిన రాజు ఎవరు? మొదటి శాతకర్ణియ, కుంతల శాతకర్ణియ, రెండో శాతకర్ణియ, మూడో మొదటి పులోమావ. ఇక్కడ ఎవరు పరిపాలించారు యాభై ఆరు సంవత్సరాలు అంటాడు. ఆన్సర్ రెండవ శాతకర్ణి. నెక్స్ట్, శాతవాహనుల శాసనాలకు సంబంధించి జతపరచండి. చూడండి, శాతవాహనుల శాసనాలకు సంబంధించి జతపరచండి. చూడండి, శాసనాలు ఈ వైపు శాసనాలు ఇచ్చాడు, ఈ వైపు అవి తెలియజేసేవి ఇచ్చాడు. చూడండి, ఈ వైపు భట్టిప్రోలు నిగమా శాసనం, ధరణికోట శాసనం, నాసిక్ శాసనం, జూనాగఢ్ శాసనం. ఈ వైపు ఏపీలో లభించిన మొదటి శాసనం శాతవాహన పట్టణ పాలన, శాతవాహన పరిపాలన, గౌతమిపుత్ర శాతకర్ణి. సో శాతవాహనుల శాసనాలు అవి ఏం తెలియజేస్తాయో జతపరచమన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో సరికాని వాక్యం. చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. చూడండి, సరికాని వాక్య గుర్తించండి. ఇక్కడ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు, దీంట్లో ఏది సరికాంది? శాతవాహన సామ్రాజ్యాన్ని శ్రీముఖుడు స్థాపించాడు. శాతవాహన సామ్రాజ్యానికి ప్రతిష్టానపురం, అమరావతి రాజధానులుగా ఉన్నాయి. పేరుకు ముందు తల్లి పేరును తెలియజేసే మాతృ సంజ్ఞను ఉపయోగించిన మొదటి శాతవాహన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. శాతవాహనులు మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను పాలించారు. వీటిలో సరికాంది అడిగాడు. చూడండి, సరికాంది గనక చూస్తే శాతవాహనులు మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది సామ్రాజ్యాల్లో ఎవరు అత్యధిక సంఖ్యలో సీసంతో తయారు చేసిన నాణాలను విడుదల చేశారు? చూడండి, సీసంతో తయారు చేసిన నాణాలను విడుదల చేశారు చాళుక్యుల, పల్లవుల, శాతవాహనుల, పాండ్యరాజుల. ఇక్కడ ఆన్సర్ శాతవాహనులు.
నెక్స్ట్, బ్రాహ్మణులకు భూదానాలు చేసిన మొదటి రాజవంశం. చూడండి, బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు భూదానాలు చేసిన మొదటి వంశం శుంగవంశమా, మౌర్యుల, గుప్తుల, శాతవాహనుల? ఆన్సర్ శాతవాహనులు. చినగంజాం శాసనం ఎవరికి సంబంధించింది? చూడండి, ఇక్కడ చినగంజాం శాసనం గురించి అడిగారు. చినగంజాం శాసనం ఎవరికి సంబంధించింది? యజ్ఞశ్రీ శాతకర్ణి, శివశ్రీ శాతకర్ణి, మూడవ పులోమావి, గౌతమీపుత్ర శాతకర్ణి. ఎవరికి సంబంధించింది అని అడిగాడు. ఆన్సర్ యజ్ఞశ్రీ శాతకర్ణి. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో రాజుకు అంతరంగిక సలహాదారు, ప్రధానమంత్రిని ఏమని పిలిచేవారు? చూడండి, శాతవాహనుల కాలంలో శాతవాహనుల కాలంలో అంతరంగిక సలహాదారు, ప్రధానమంత్రిని ఏమని పిలిచేవారు? మహాతలవరణ, విశ్వాసామాత్యుడ, రాజామాత్యన, మహామాత్యన. ఏమని పిలిచేవారు? ఆన్సర్ విశ్వాస అమాత్యుడు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question చూడండి, శాతవాహనుల చతురంగ బలాల ప్రస్తావన ఏ శాసనంలో ఉంది? చూడండి, శాతవాహన చతురంగ బలాల ప్రస్తావన ఏ శాసనంలో ఉంది? హతిగుంపా శాసనం, జూనాగఢ్ శాసనం, ధరణికోట శాసనం, భట్టిప్రోలు శాసనం. ఇక్కడ దీంట్లో దేంట్లో చతురంగ బలాల ప్రస్తావన ఉంది అని అడిగాడు చూడండి. ఆన్సర్ హతిగుంపా శాసనం. నెక్స్ట్, శాతవాహనుల పాలనా వ్యవస్థకు సంబంధించి ఉద్యోగుల పేర్లు. చూడండి, ఇక్కడ శాతవాహనుల పాలనకు సంబంధించి ఉద్యోగుల పేర్లు జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు ఏమని పిలుస్తారో ఇచ్చాడు, ఈ వైపు అధికారులను ఇచ్చాడు. పన్ను వసూలు అధికారి, ప్రధాన సేనాధిపతి, అంగరక్షకుడు, ద్వారపాలకుడు. ఈ వైపు వారిని ఏమని పిలుస్తారు అని అన్నాడు. మహాతలవర, ప్రతిహర, హిరణిక, మహాతరక. ఏమని పిలుస్తారో జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో భూమి కొలత ఏ యూనిట్లలో కొలిచేవారు? భూమి కొలత ఏ యూనిట్లలో కొలిచేవారు? వివర్తనలు, ఆవర్తనలు, బండాలు, కుంటలు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సరు వివర్తనలు. నెక్స్ట్, ఒక వివర్తనం ఎన్ని ఎకరాలకు సమానం? చూడండి, ఒక వివర్తనం ఎన్ని ఎకరాలకు సమానం? రెండు ఎకరాలు, అర ఎకరం, ఒకటిన్నర ఎకరానికి, రెండున్నర ఎకరాలకు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఒకటిన్నర ఎకరానికి. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో రాజ్యానికి ప్రధాన ఆదాయం ఏది? చూడండి, శాతవాహనుల కాలంలో రాజ్యానికి ప్రధాన ఆదాయం నీటి తీవ్రవన, భూమి శిస్త, ఇంటి పన్న, వృత్తి పన్న. ఏది ప్రధాన ఆదాయం? ఆన్సర్ భూమి శిస్తు. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి, జతపరచండి. ఈ వైపు ఆస్థాన వైద్యుడు, న్యాయమూర్తి, భూమి పత్రాలు రాసే వ్యక్తి, విద్యా మత వివాదాల పరిష్కర్త. ఇక్కడ వారిని ఏమంటారో అడిగాడు. చూడండి, రజుక, రాజవిజ, మహాధార్మిక, పట్టక, పాలక ఏమంటారు అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, పంటలు పండే పొలాలని ఏమని పిలిచేవారు? చూడండి, పంటలు పండే పొలాలని ఏమని పిలిచేవారు? కర్షక క్షేత్రాల, శీతక్షేత్రాల, క్షేమక్షేత్రాల, హలికల ఏమని పిలిచేవారు? ఆన్సర్ శీతక్షేత్రాలు. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ప్రసిద్ధి చెందిన ప్రాంతాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. చూడండి, శాతవాహనుల కాలంలో ప్రసిద్ధి చెందిన ప్రాంతాలకు సంబంధించి సరికాని జత ఏది? సన్నని బట్టల ప్రాంతం గూడూరు ప్రాంతం, పల్నాడు వజ్రాల పరిశ్రమ, వినుకొండ లోహ పరిశ్రమ, కోనసముద్రం నేత చీరలు. వీటిలో ఏది సరికాంది? ఆన్సర్ కోనసముద్రం నేత చీరలు అనేది సరికాంది. శాతవాహనుల కాలంలో పుదుచ్చేరికి దగ్గరలోని అరికమేడును, చూడండి, అరికమేడును అంతర్జాతీయ రేవు పట్టణంగా పేర్కొన్న గ్రంథం. చూడండి, శాతవాహనుల కాలంలో పుదుచ్చేరికి దగ్గర అరికమేడు అనే అంతర్జాతీయ రేవు రేవు పట్టణంగా అంత అరికమేడును అంతర్జాతీయ రేవు పట్టణంగా పేర్కొన్న గ్రంథం ఏది? చూడండి, ఇక్కడ టాలమీ రాసిన the guide to Geographia, Pliny రాసిన నేచురల్ హిస్టరీనా, ఒక అజ్ఞాత నావికుడు రాసిన Periplus of the Erythraean Sea, Romila Thapar రాసిన early India from origin to early A D three thirteen hundred. ఏది పుదుచ్చేరి దగ్గర ఉన్న అరికమేడును అంతర్జాతీయ రేవు పట్టణంగా పేర్కొందన్నాడు? ఆన్సర్ ఒక అజ్ఞాత నావికుడు రాసిన Periplus of the Erythraean Sea. Next, శాతవాహనుల కాలంలో తూర్పు తీరంలో శాతవాహనుల కాలంలో తూర్పు తీరంలో ముఖ్యమైన ఓడరేవుగా ప్రసిద్ధి చెందింది ఏది? ఆన్సర్ మైసోలియా, ప్రకాశం జిల్లా మోటుపల్లి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో చూడండి సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ సరైంది అడిగాడు, ప్రతిపాదన కారణం ఇచ్చాడు, సరైంది అడిగాడు. చూడండి, ప్రతిపాదన శాసనాల ప్రకారం శాతవాహనుల కాలంలో వృత్తుల పరంగా పద్దెనిమిది రకాల శ్రేణులు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ శ్రేణి సంఘాలే తర్వాత కాలంలో కులాలుగా ఏర్పడ్డాయి. కారణం ఆర్ శాతవాహనుల కాలంలో ఆయా వృత్తుల వారు శ్రేణులుగా ఏర్పడేవారు. అటువంటి శ్రేణికి అధ్యక్షుడు అధ్యక్షుడిని శ్రేష్ఠి అనేవారు. చూడండి, వీటిలో సరైనవేవి అని అడిగాడు. చూడండి, సరైనది కనుక చూస్తే ప్రతిపాదన ఏ, కారణం ఆర్ రెండూ సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ.
నెక్స్ట్, శాతవాహనుల కాలంలో సామాజిక పరిస్థితులకు సంబంధించి సామాజిక పరిస్థితులకు సంబంధించి కింది వాక్యాల్లో సరికాంది గుర్తించండి. ఇక్కడ సరికాంది అడిగాడు ఫ్రెండ్స్. సమాజంలో మాతృస్వామిక కుటుంబ వ్యవస్థ ఉండేది, బ్రాహ్మణులకు ఉన్నత స్థానం ఉండేది, కానీ కుల వివక్ష లేదు. మహిళలకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండేవి, మహిళలకు ఆస్తి హక్కు, మత స్వేచ్ఛ ఉండేవి. చూడండి, ఇక్కడ సరికాంది అడిగాడు. చూడండి, సరికాంది కనుక చూస్తే సమాజంలో మాతృస్వామిక కుటుంబ వ్యవస్థ ఉండేది అనేది సరికాంది. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో వైదిక, బౌద్ధ, జైన మతాలు విలసిల్లాయి, కానీ శాతవాహనులు అవలంబించిన మతం. చూడండి, శాతవాహనులు అవలంబించిన మతం ఏదని అడిగాడు. ఆన్సర్ వైదిక మతం. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ప్రసిద్ధ దిగంబర జైన మతాచార్యుడు ఎవరు? చూడండి, శాతవాహనుల కాలంలో ప్రసిద్ధ దిగంబర జైన మతాచార్యుడు ఎవరు? వీరిలో శీతలనాథుడు, కొండకుందాచార్యుడు, మహాదేవ భిక్షు ఎవరు కాదు. ఎవరు అని అడిగాడు. ఆన్సర్ కొండకుందాచార్యుడు. నెక్స్ట్, కింది వాక్యంలో సరికాని దాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో తెలంగాణ tgpsc కండక్ట్ చేస్తుంది కావచ్చు, అటు ఏపీపీఎస్సి కండక్ట్ చేస్తున్న ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్, గత సంవత్సరంలో జరిగిన గ్రూప్ ఫోర్ మొదలుకొని గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఏడబ్ల్యూ ఏఈస్ ఎగ్జామ్స్లో సరికాందేదో సరైందేదో ఇటువంటి స్టేట్మెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి, సబ్జెక్ట్ను తరోగా ప్రిపేర్ కండి, అట్లయితేనే ఆన్సర్ చేసే విధంగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చి సరికాంది అడిగాడు. శాతవాహన రాజులు వైదిక మతం అవలంబించినప్పటికీ వారి రాణులు మాత్రం జైన మతాన్ని ఆదరించారు. శాతవాహనుల కాలంలో ప్రముఖ బౌద్ధ మతాచార్యుడు ఆచార్య నాగార్జునుడు నాగార్జునుడు రెండో బౌద్ధునిగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే ఇక్కడ మొదటి స్టేట్మెంట్ అనేది సరికాంది. నెక్స్ట్, నాగార్జునుడు సంస్కృతంలో ఎన్ని గ్రంథాలు రాశాడు? చూడండి, ఆచార్య నాగార్జునుడు సంస్కృతంలో ఎన్ని గ్రంథాలు రాశాడు? ఆన్సర్ ఇరవై నాలుగు. నెక్స్ట్, ఇండియన్ ఐన్స్టీన్ అని ఎవరిని అంటారు? చూడండి, ఇండియన్ ఐన్స్టీన్ అని ఎవరిని అంటారు? ఆచార్య నాగార్జున, గౌతమ బుద్ధుడా, మహాభిక్ష మహాదేవ భిక్షువ, ఆర్యదేవుడా? ఎవరిని అంటారు? ఆన్సర్ ఆచార్య నాగార్జునుడు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్రలో భాగంగా శాతవాహనుల చరిత్ర అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.